60 ఫీట్ రోడ్డు మనం ఇస్తున్నాం. మన ప్రాజెక్ట్లో నుంచి 200 అడుగులకి ఇన్నర్ రింగ్ రోడ్డుకి గ్రిడ్ కలుస్తుంది మనకి. ఇది ఒక రోడ్డు. ఓకే, అంటే బేసికల్గానే బందర్ రోడ్డుకి సంబంధించిన ఇన్నర్ రింగ్ రోడ్డుకి మరియు ఈ చేపలకుండి రోడ్డు భ్రమరా రోడ్డుకి కనెక్టివిటీ ఇంటర్నల్గా ఇందులోకి వస్తుంది. కాబట్టి ఇన్ ఫ్యూచర్ వచ్చేటప్పటికి ఎక్స్ట్రాడినరీ ప్లాన్డ్గా డెవలప్ చేసే సిటీ కాబట్టి మంచి డెవలప్మెంట్ కనపడుతుంది. ఇప్పుడు మీకు అక్కడ కనపడుతున్న కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి చూసారు, నీళ్ళ ట్యాంక్, అది మాదే ఎక్స్క్లూజివ్లీ గవర్నమెంట్ అఫీషియల్స్ అమ్మినటువంటి ప్రాజెక్ట్, హౌసింగ్ ప్రాజెక్ట్, అది బ్యాంకర్స్ కాలనీ. సో రానున్న రోజులు ఏంటంటే విజయవాడ బందర్ రోడ్లో మీకు ఇటు నుంచి చూస్తుంటే మీకు హై రైజ్ టవర్స్ కూడా కనపడుతూ ఉంటుంది. అక్కడ కనపడుతుంది చూడండి, హై రైజ్ టవర్స్ వస్తాయి. ఎక్కడ చూసినా కూడా కంప్లీట్ లైవ్లీహుడ్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్స్ చుట్టుపక్కలంతా ఉన్నాయి, ప్రశాంతమైన వాతావరణం. ప్లస్ దీనిలోకి వచ్చేటప్పటికి ఏంటంటే కంప్లీట్గా CC roads, underground electricity, underground drainage, అన్ని రకాలైన పార్కులు, వాటర్ ఫెసిలిటీస్, అన్ని రకాల ఫెసిలిటీస్తో మనం ప్రొవిజన్ చేస్తున్నాము. సో కాబట్టి ఎప్పుడైతే ఈ రోడ్స్ యొక్క ఫార్మేషన్ మొదలైన వెంటనే చాలా తక్కువ పీరియడ్లో హ్యూజ్ అమౌంట్ ఆఫ్ అప్రిషియేషన్ మనకు వస్తుంది. అండ్ వెరీ కంఫర్టబుల్ లైవ్లీహుడ్ ఉండడానికి కావాల్సినటువంటి ప్రాజెక్ట్ ఇది. ఇందులో కూడా వాటరు, ఎలక్ట్రిసిటీ, డ్రైనేజీ, కాంపౌండ్ వాల్తో కూడిన security, parks, everything, all kind of the premium quality developments అన్నిటితో కూడినటువంటి రెసిడెన్షియల్ బిల్డింగ్స్ మధ్య ఉండేటటువంటి జోన్. దీనికి మెయిన్ హైలైట్ ఏంటంటే ఈ 200 అడుగుల రోడ్డు దాటితే మీకు గంగూరు పంచాయతీ, ఈ 200 అడుగులకి లోపల ఇటు వస్తే Vijayawada municipal corporation Poranki. Okay, just ఈ 200 అడుగుల రోడ్డుకి అటువైపుకి ఇటువైపుకి అంత తేడా ఉంటుంది. సో కాబట్టి ఎప్పటికైనా సరే
ఇప్పుడు మేము చేపల చెరువులో రోడ్లోంచి రోడ్డు వచ్చి ఇప్పుడు లోపల ఇక్కడ తిరిగి ఇది అదే ఈ లోపలికి వచ్చాము.
ఇదే చేపలకుండి రోడ్డు ఇది. ఇప్పుడు మనం మీరు వచ్చి ఇది ఇటు తిరిగారండి, ఇక్కడ తిరిగారు, ఇట్లా వచ్చారు మీరు.
మరి మెట్రో ప్రాజెక్ట్ ఎక్కడ వస్తుంది మనకి?
అది ఏ మెట్రో ప్రాజెక్ట్ అండి ఇది?
అదే మెట్రో ట్రైన్ పెనమలూరు సార్ అది.
ఇదే ఇటు బందర్ రోడ్ ఇది.
ఇప్పుడు స్కూల్ ఉంది కదండి అక్కడ,
మీకు ఆ రోడ్డు ఏదైనా వచ్చినా కానీ దీని కనెక్టివిటీనే వస్తుందండి. ఇటు ఎందుకు వచ్చింది, ఇటు రాదు కదా.
స్కూల్ ఇప్పుడు ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది కదా,
బ్లూమింగ్ ఐలాండ్ ఇక్కడ వస్తుంది
బ్లూమింగ్ స్కూల్
అది ఎక్కడ వస్తుంది? ఇక్కడ వస్తుంది.
మీకు, ఈ ఏరియాలో వస్తుంది.
ఇక్కడ వస్తుంది. ఇదేమో ఇది బందర్ రోడ్ ఇది.
ఇట్లా మనం ఈ 200 అడుగుల రోడ్డు ఇలా వెళ్తే మనం బందర్ రోడ్డు నుంచి కట్టాయం కదండి, ఇది బందర్ రోడ్డు. మీకు మెట్రో కనుక వచ్చిందనుకోండి, మనకి హైదరాబాద్లో వచ్చినట్టు దాని మధ్యలో నుంచి పిల్లర్స్ వేసుకుని పైనుంచి చేసుకొస్తాడు తప్పించి వేరే రూట్ ఏం క్లియర్ చేయడు కదా. సో కాబట్టి ఇది inner ring road sir main, ఇది 200 అడుగుల రోడ్డు. ఈ రెండింటికి కనెక్టివిటీ జంక్షన్ 60 అడుగుల రోడ్డులో ఈ పాత్రలో నుంచి వెళ్ళిద్ది.
60 అడుగులు అది
అందుకోసమనే జస్ట్ మొదలుపెట్టిన ఒక 1 అవర్లో మధ్య క్లోజ్ అయిపోయింది.
అయిపోయినాయి.
ఈ బ్లాక్ చాలా మంచి బ్లాక్ అది. ఇందాక మీరు ఇంకొక అతను ఉన్నాడు చూసింది, ఎన్ని గజాలు ఉన్నాయి?
ఈ బ్లాక్లో కూడా ఉన్నాయండి వెహికల్స్ ఉన్నాయి. ఎన్ని గజాలు వస్తుంది?
మీకు ఇందులో ఉన్నాయండి 183లు ఉన్నాయి, 140లు ఉన్నాయి, 200లు ఉన్నాయి, 300లు ఉన్నాయి, రకరకాల కాన్సెప్ట్ ఉంది మీకు.
152, 183, 183, 183లు 300.